విశ్వ ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన ఒక కార్యక్రమంలో భాగంగా సిట్రస్ పీల్స్ నుండి బయోఎంజైమ్ తయారీ, అంటే ఒక టాక్సిక్ ఫ్రీ న్యాచురల్ క్లీనర్ ఎలా తయారు చేయాలో వీళ్ళంతా నేర్చుకున్నారు. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి చక్కగా ఈ క్లీనింగ్ లిక్విడ్ని తయారు చేసి, అది 3 నెలల తర్వాత తయారయ్యాక దాన్ని ఎలా యూజ్ చేయాలో అందరూ తెలుసుకుని ఆశ్చర్యపోయారు. Wet wastemanagement లో భాగమైన కంపోస్ట్ తయారీ కూడా వీళ్ళంతా తెలుసుకున్నారు. చాలామంది ప్రాక్టీస్ కూడా చేస్తున్నారు. అంతేకాకుండా జూలై ప్లాస్టిక్ ఫ్రీ మంత్ కదా, అందుకే కళావిత్తికి చెందిన ఖుష్బు మా అందరికీ ఫ్యాబ్రిక్ స్క్రాప్స్ని యూజ్ చేసి ఇలా చక్కటి కలర్ఫుల్ తోరణం ఎటువంటి గమ్, ఎటువంటి స్టాప్లర్ పిన్స్ లేకుండా తయారు చేయడం చూపెట్టింది. ఇది కూడా అందరం నేర్చుకుని అందరం చేసేసాం కూడా. Thank you Khushbu and thank you Vishwa Foundation.